గ్రూప్స్లో ఇప్పటివరకు మీరు రాసిన ఎగ్జామ్స్ వేటిలోనైనా సరిగ్గా మార్కులు మాకు రాలేదు, మేము అనుకున్న జాబ్ని అచీవ్ చేయలేకపోయామని అనుకున్న వాళ్ళు, ఎంత ఎఫర్ట్స్ పెట్టినా మాకు సరిగ్గా స్కోర్ రాలేదు అనుకున్న వాళ్ళు ఈ VRO జాబ్స్కి అయితే ప్రిపేర్ అవ్వచ్చు. అంటే నోటిఫికేషన్ అనేది ఇంకా అఫీషియల్గా రిలీజ్ కాలేదనమాట. కాకపోతే ఒక అబ్స్ట్రాక్ట్ అనేది వచ్చిందనమాట గవర్నమెంట్ నుంచి. అంటే త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకి ఆల్రెడీ విఆర్ఓలుగా ఉన్నటువంటి వారిని ఆరు వేల మందిని రిక్రూట్ చేయబోతున్నారు. ఇంకా నాలుగు వేలు ఉద్యోగాలకి నోటిఫికేషన్ రాబోతుంది అని. ఇది చాలా మంచి అవకాశం, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనికి సంబంధించి ఇంకా మిగిలిన డీటెయిల్స్ చూద్దాం.
హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to Siri M S vlog. This is Sirisha. ఇప్పటి వరకు మీరు ఇంగ్లీష్లో చూసారు కదా, దాన్నే మనం ఇప్పుడు తెలుగులో చూద్దాం అనమాట. యాక్చువల్గా ఇంగ్లీష్లో వచ్చిన అబ్స్ట్రాక్ట్ అనేది అందరికీ అర్థం కాదు కాబట్టి నేను తెలుగులో కొన్ని ఫ్యూ వర్డ్స్ అందులో ఉన్నది ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుగులో కన్వర్ట్ చేసి చెప్పడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. యాక్చువల్గా విఆర్ విఆర్ఓకి సంబంధించి నోటిఫికేషన్ వస్తుందని మనకి తెలిసిన విషయమే. మొన్న గ్రూప్స్లో చాలామందికి ఎంత బాగా ప్రిపేర్ అయినా వాళ్ళకి మార్క్స్ అనేవి సరిగా స్కోరు చేయలేకపోయారు కదా. అంటే మార్క్స్ స్కోర్ చేయలేకపోయారు ఇన్ the sense ఏంటంటే, అంటే పో మంచి మార్క్స్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి పోస్ట్ వచ్చే అవకాశం లేని వాళ్ళు చాలామంది డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు ఉన్నారనమాట. అందుకని చెప్పేసి ఈ విఆర్ఓని Gpo Gpo నోటిఫికేషన్ కింద మనకి ఆ నోటిఫికేషన్ అనేది రాబోతుంది అతి త్వరలో అనమాట. ఆర్ ఏప్రిల్ ఆర్ మేలో మనకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. యాక్చువల్గా ten thousand nine hundred and fifty four పోస్టులు అయితే మొత్తం VRO పోస్టులు ఉంటే, ఆల్రెడీ గతంలో VRO చేసినటువంటి వాళ్ళని ఈ పోస్టులకు అప్లై చేసుకోమంటే అప్లై చేసుకున్నారు. అందులో సిక్స్ థౌజండ్ మెంబర్స్ అనమాట. అందులో మొత్తం నైన్ థౌజండ్ మెంబర్స్ ఏమో వాళ్ళ యొక్క అప్లికేషన్స్ ఇస్తే అందులో సిక్స్ థౌజండ్ మెంబర్స్ వరకే డిగ్రీ కంప్లీట్ చేస్తున్నారంట. మిగిలిన వాళ్ళంతా ఇంటర్మీడియట్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల వాళ్ళ VRO పోస్ట్ పోస్ట్ అనే దానికి ఎలిజిబుల్ కాలేదంట. అందుకని చెప్పేసి మనకి ఇప్పుడు ten thousand change nine ten thousand nine hundred and fifty four పోస్టులు ఉన్నాయి కదా, అందులో సిక్స్ థౌజండ్ మెంబర్స్ని మనం తీసేస్తే four hundred plus four thousand change members అయితే మనకి ఇప్పుడు members in the sense four thousand plus పోస్టులు అయితే మనకు ఉంటాయి అన్నమాట. ఆ ఫోర్ థౌజండ్ ప్లస్ పోస్టులకి ఇంకా ఈ నెంబర్ అనేది పెరగొచ్చు, తగ్గొచ్చు. ఆ సిక్స్ థౌజండ్ మెంబర్స్ కూడా పెరగొచ్చు, తగ్గొచ్చు. ఇదే నెంబర్ ఉంటుంది అనేది తెలీదు మనకి. వన్స్ నోటిఫికేషన్ వస్తే కానీ మనకి క్లియర్ కట్గా అనేది తెలీదు. అఫీషియల్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. వచ్చినప్పుడు అందులో ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు వచ్చాయి అనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఏ జిల్లాలో, ఇది జిల్లా పోస్టులు అండి, అందుకే జిల్లా ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉంటాయని నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇవి జిల్లా పోస్టులు, జోన్ పోస్టులు కాదు. అందుకని చెప్పేసి మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, లేడీస్కి ఎన్ని ఉన్నాయి, ఉమెన్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, మేల్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, ఇట్లా కేటగిరీ వైజ్గా ఏమేమి పోస్టులు ఉన్నాయో మనకు తెలుస్తుంది. అప్పటి వరకు తెలియదు అనమాట. బట్ ఏంటంటే ఓవరాల్గా మనకు తెలిసిన ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మొత్తం ten thousand nine hundred and fifty four పోస్టులో మనకి ఫోర్ థౌజండ్ ప్లస్ పోస్టులు అయితే మనకు ఉండబోతా ఉన్నాయి అనమాట.
డైరెక్ట్గా నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేయడం జరుగుతుందనమాట. ఈ ఫోర్ థౌజండ్ చేంజ్ అయితే పోస్టులు ఉన్నాయి కదా, వాటిని డైరెక్ట్గా రిక్రూట్మెంట్ ద్వారా అనమాట. అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఇప్పటి వరకు మీరు గ్రూప్స్కి సంబంధించి ఎగ్జామ్స్కి ఎట్లయితే నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్, ఎగ్జామినేషన్, తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుంది. టీజీపీఎస్సీ ద్వారానే మనకి నోటిఫికేషన్ అనేది రాబోతుందనమాట. అది కూడా VRO అనేది కాదు, Gpo అనే నేమ్తో రాబోతుందనమాట. తర్వాత ఈ పోస్టులు కూడా వచ్చేసి మనకి జిల్లా పోస్టులు అని చెప్పా కదా, మొత్తం థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్కి సంబంధించి ఫోర్ థౌజండ్ పోస్టులు అనమాట ఉన్నవి. ఫోర్ థౌజండ్ అబోవ్ ఉండొచ్చు, అవి తగ్గొచ్చు, చెప్పలేము అప్పుడే, ఎందుకంటే మనకు నోటిఫికేషన్ వస్తే కానీ తెలీదు. తర్వాత సిలబస్ విషయానికి వచ్చేస్తే రెండు వేల పద్దెనిమిది టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ చూసుకున్నట్లయితే మనం మొత్తం వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే సిలబస్ అయితే ఉంది. అప్పుడు ఆ నోటిఫికేషన్లో అయితే ఈ సిలబస్ ఉందన్నమాట. మొత్తం వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే అక్కడ ఎగ్జామ్ అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సెక్రటేరియల్ ఎబిలిటీస్ వచ్చేసి seventy five marks, general studies వచ్చేసి సెవెంటీ ఫైవ్ మార్క్స్, మొత్తం వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్ అనమాట. అర్హత వచ్చేసి డిగ్రీ, వయసు వచ్చేసి eighteen to four forty six years, సడలింపు వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. టీజీపీఎస్సీ ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా కానీ మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రానే ఇస్తున్నారు. ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు మనకి అప్లై చేసుకోవచ్చు అనమాట. రిలాక్సేషన్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఆర్ఓఆర్ యాక్ట్ అనేది కొత్తగా యాడ్ చేస్తే ఉంది కాబట్టి, యాడ్ చేశారు కాబట్టి సిలబస్లో కూడా మేబీ అది ఉండొచ్చు అని అంటున్నారు. టాక్ నడుస్తుందన్నమాట బయట. ఆల్రెడీ ఆ యాక్ట్ ఆర్ఓఆర్ యాక్ట్ అనేది ఇంక్లూడ్ చేయమని ఆల్రెడీ అప్లికేషన్స్ ఇచ్చున్నారంట టీజీపీఎస్లో. మేబీ ఆ సిలబస్ రేపు వచ్చే Gpo ఎగ్జామ్ ఏదైతే VRO ఎగ్జామ్ ఉందో దానికి ఆ సిలబస్ మేబీ యాడ్ అవ్వచ్చు, సిలబస్లో కొన్ని చేంజెస్ రావచ్చు అని అయితే అంటున్నారనమాట. గతంలో ఉన్న సిలబస్ ఏదైతే ఉందో అదే చూద్దాం ఇప్పుడు మనం. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఉన్న అవకాశం ఏంటంటే మనం ఆల్రెడీ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యి ఉన్నాం కాబట్టి మనం అన్ని సబ్జెక్టుల మీద ఎంతో కొంత నాలెడ్జ్ అయితే మనకు ఉంది కాబట్టి ఈ VRO ఎగ్జామ్కి అంత డెప్త్గా మనం ప్రిపేర్ అవ్వనవసరం లేదు, అంత ఎఫర్ట్స్ పెట్టనవసరం లేదు. జో డైలీ వచ్చేసి ఇంట్రెస్టింగ్గా ఒక ప్రొడక్టివ్గా మనం ఒక four to five hours efforts పెట్టినట్లయితే మనం ఈజీగా ఈ VRO జాబ్ అనేది క్రాక్ చేయొచ్చు అనమాట. మాకు జాబ్ రాలేదు అని ఫీల్ అయిన వాళ్ళు హ్యాపీగా దీనికి అప్లై చేసుకొని ఈజీగా మనం ఈ పోస్ట్ అనేది కొట్టొచ్చు అనమాట. ఈజీ అనే మాట యూజ్ చేయకూడదు, బట్ ఏంటంటే ఎంతో కొంత ఎఫర్ట్స్ పెడితేనే అది వస్తుంది. కాకపోతే దాని ట్రిక్ తెలియాలన్నమాట. ఏ ఎగ్జామ్కి ఏ లెవెల్ వరకు మనం ప్రిపేర్ అవ్వాలి, ఎంత సరిపోతుంది, ఏ ఏ ఏరియాస్ నుంచి మనకు క్వశ్చన్స్ వస్తాయి అనేది మనకు ఒక అవగాహన అనేది ఉండాలని ఉండాలి. ఉంటేనే మనం అచీవ్ చేయగలుగుతాం అనమాట. ముందు మనం ఏ అయితే టాపిక్స్ చూడాలో, ఏ ఏ టాపిక్స్ ఇప్పుడు మనం ప్రిపేర్ అయితే మనకి యూజ్ ఉంటుందో అవి అయితే చూద్దాం. కరెంట్ అఫైర్స్ అండి, జనవరి నుంచి వచ్చిన కరెంట్ అఫైర్స్ అన్నీ చూసుకోండి. ఇప్పుడు మనకి కరెంట్ అఫైర్స్ గురించి వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. మేబీ మీరు కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ మీదే ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే మంచి సక్సెస్ ఉంటుందని నేను అనుకుంటున్నా. కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. తర్వాత తెలంగాణకు సంబంధించిన అంశాలు అవి కూడా తెలంగాణ కరెంట్ అఫైర్స్లోనే భాగంగానే తెలంగాణ అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేయండి. హిస్టరీ, కల్చర్, ఉద్యమం, తెలంగాణకు సంబంధించిన హిస్టరీ, తర్వాత కల్చర్, ఉద్యమం అనమాట. ఉద్యమం మనము గ్రూప్ టూలో కానీ గ్రూప్ గ్రూప్ టూలో చూసుకున్నట్లయితే మనకి ఫోర్త్ పేపర్ వచ్చేసి ఉద్యమం గురించి ఉంటుంది. అంత డెప్త్‌గా మనం చదవనవసరం లేదు. చూజన్గా కొన్ని టాపిక్స్ సెలెక్ట్ చేసుకొని చదివితే సరిపోతుందన్నమాట. తర్వాత హిస్టరీ గురించి, కల్చరల్ గురించి బేసిక్ నాలెడ్జ్ నుంచి మనం ఇవి నేర్చుకుంటే సరిపోతుంది. తెలంగాణ ప్రభుత్వ పథకాలు స్కీమ్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కీమ్స్ ఎక్కువగా వాటిని చదవడానికి ట్రై చేయండి. తర్వాత ఇండియన్ పాలిటీ, పాలిటీకి సంబంధించిన ఎక్కువ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఎక్కువ నేర్చుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మనకి యూజ్ ఉంటుందన్నమాట. తెలంగాణ జాగ్రఫీ, తర్వాత మోడర్న్ ఇండియన్ హిస్టరీ, తర్వాత ఇంకా ఎక్కువ ఫోకస్ చేయాల్సింది రీజనింగ్, ఇంగ్లీష్. ఇవి డైలీ ప్రాక్టీస్ చేయాలన్నమాట. కరెంట్ అఫైర్స్ తర్వాత రీజనింగ్, ఇంగ్లీష్ డైలీ ప్రాక్టీస్ చేస్తే మనకి మంచి స్కోర్ వచ్చే ఛాన్స్ ఉంది. చిన్న ఎగ్జామే కదా, వన్ ఫిఫ్టీ మార్క్సే కదా, తక్కువ సిలబసే కదా అని నెగ్లెక్ట్ చేసి నష్టపోయేది మనమే. దేనికైనా కొంత ఎఫర్ట్ అనేది మనం పెట్టాలన్నమాట. ఆ ఎఫర్ట్స్ ఉంటేనే మనకి జాబ్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఇది ఒకటి దృష్టిలో ఉంచుకొని నోటిఫికేషన్ వరకు వెయిట్ చేయకుండా ఇప్పుడు సిలబస్ ఏమేమి చదవాలో అనేది ఒక ఐడియా వచ్చింది కాబట్టి చదివితే బెస్ట్ అని నేను చెప్తాను. Thank you for watching అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.